ఇవ్వాలి మొక్కజొన్న రైతుకు కనీస మద్దతు ధర ఇవ్వాలి, కనీస మద్దతు ధర రైతుల మొక్కజొన్న రైతులకు.
ఆదుకోవాలి నందికొట్కూరు వెలుగోడు రైతులను వెంటనే ఆదుకోవాలి. వెలుగోడు, నందికొట్కూరు, ఆత్మకూరు, ఆళ్లగడ్డ రైతులను వెంటనే ఆదుకోవాలి. నిన్న పంట అకాల వర్షాన్ని కొట్టుకుపోయిన రైతులను వెంటనే ఇవ్వాలి. ఎకరాకి యాభై వేల రూపాయల పంట నష్ట పరిహారాన్ని వెంటనే ఇవ్వాలి. ఎకరాకి యాభై వేల రూపాయల పంట నష్ట పరిహారాన్ని వెంటనే. ఆదుకోవాలి మొక్కజొన్న రైతులను వెంటనే ఆదుకోవాలి. మొక్కజొన్న రైతులను వెంటనే కల్పించాలి. మొక్కజొన్న రైతుల గిట్టుబాటు ధర వెంటనే కల్పించాలి. మొక్కజొన్న రైతుల గిట్టుబాటు ధర వెంటనే కల్పించాలి. మొక్కజొన్న రైతుల గిట్టుబాటు ధర వెంటనే. We want We want We want ఆదుకోవాలి మొక్కజొన్న రైతులు. సాయంత్రానికి మేము ఖచ్చితంగా నివేదికలు తెచ్చుకొని ఆ నివేదికల్లో రైతులకు న్యాయం చేస్తామని చెప్తా ఉంది. ఈ రోజు ఈ జిల్లాలో ఉన్నటువంటి నిన్ననే ఎమ్మెల్యే గౌరు చరిత గారు మీ గడివేముల మండలం అదేవిధంగా చూసొచ్చారు. లేదా వెలుగోడులో నిన్న ఒక వెలుగోడు యువ రైతు శివగంగాధర్ అనే వ్యక్తి అక్కడే రాత్రి పండుకుంటే ఆ పిడుగుపడి అక్కడే చనిపోవడం జరిగింది. ఆ మొక్కజొన్న మీద పడి. ఇవి కనపడవా అధికారులకు మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు మా మీ ఆవేశంగా ఉండొచ్చు, రైతుల సమస్యలు ఇన్ని వేల మంది పద్దెనిమిది వందల మంది రైతులు ఈరోజు తీవ్రమైనటువంటి ఇబ్బందులు గురవుతున్నారు. ఈరోజు మన నంద్యాల జిల్లాలో వరి తర్వాత అత్యధికంగా పంట పండించేది మొక్కజొన్ననే. మొక్కజొన్న రైతులకు న్యాయం చేయాలి. న్యాయం చేసేంత వరకు కూడా రైతు సంఘం కమ్యూనిస్ట్ పార్టీగా ఆ రైతులకు అండగా ఉంటామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. మా మీద ఎన్ని కేసులు వచ్చినా, మా మీద ఎంత ఏమైనా అధికారులు ఆగ్రహమైనా మా మీద కదా ఆగ్రహం, కలెక్టర్ గారు ఆగ్రహం వ్యక్తం చేయాల్సింది. ఆమెకి దమ్ముంటే ఆమె మీద దళారులు వాళ్ళ మీద పీడీ యాక్ట్ పెట్టమని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు రైతులకు మొక్కజొన్న మీద ఖచ్చితంగా రెండు వేల మూడు మూడు వేల మూడు వందలు కావాలని మేము అడుగుతా ఉన్నాం. మూడు వేల మూడు వందలు అనేది మేము చెప్పేది కాదు. ఈ రోజు రైతుల నుంచి దళారులు కొనుగోలు చేసి ఒక గోడౌన్లో స్టోరేజ్ చేసుకొని ఆ గోడౌన్లో స్టోరేజ్ చేసుకున్న తర్వాత రేట్ మార్కెట్ అధికారులకు రేట్ వచ్చిన తర్వాత దళారులే వాళ్ళకి అమ్మేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు తీవ్రంగా నష్టపోయేది రైతులు. రైతుల్ని ఆదుకోవాలి. రైతులకు ఈ దేశానికి పంట పండించేటువంటి రైతుని ఆదుకోమని మేము కలెక్టర్ గారిని వేడుకున్నాం. కలెక్టర్ గారికి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. నిజంగా ఈ జిల్లా ఏ ఏ జిల్లాలో కూడా ఈ పరిస్థితి లేదు. ఎందుకంటే మూడు నెలలు నాలుగు నెలలకే వచ్చే పంట అనువైన పంట మొక్కజొన్న మాత్రమే. ఈ మొక్కజొన్న వేసుకొని ఇంకొక అరతడి పంట వేసుకోవడానికి ఈరోజు ఉపయోగం ఉంది. కాబట్టి రైతుల్ని ఆదుకోమని కోరుతా ఉన్నాం. రైతాంగాన్ని ఆదుకుంటేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, ఈ దేశం బాగుపడుతుంది. వాళ్ళ గిట్టుబాటు ధర కల్పించమని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు నష్టపోయి పంట అక్కడే ఉండగానే కొట్టుకొని పోయింది వర్షానికి. వాళ్ళందరికీ కూడా ఎకరాకు యాభై వేల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని ఈరోజు మేము అధికారులను కోరుతా ఉన్నాం. ఈ సమస్యలు అన్నిటిపైన స్పందించకపోతే ఈరోజు ఎమ్మెల్యేలు, ఎంపీల ఇళ్ళ కూడా కూడా పోతాం. అవసరమైతే వీళ్ళకి న్యాయం జరిగేంత వరకు అండగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ మాట్లాడడానికి అవకాశం ఇచ్చేటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు.